నమస్తే అండి, yanam godavari AtoZకు welcome అండి. ఈరోజు పుచ్చకాయ జ్యూస్ అండి. నో మిక్సీ, అంటే మిక్సీ లేకుండా నేచురల్ పుచ్చకాయ నేచురల్ జ్యూస్ ఎలా చేస్తున్నానో చూసేయండి. పంచదార వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే పుచ్చకాయ తీయగానే ఉంటుంది, పైగా నేచురల్, మనం వాటర్ కూడా వేయం కనుక బాగుంటుంది. పంచదార వద్దనుకుంటే మానేసుకోవచ్చు. అలాగే సబ్జా గింజలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పుచ్చకాయ ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. చూపించిన విధంగా వాటిని క్రష్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి ఫ్రెష్ జ్యూస్ వస్తుంది, మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఉండదు, బాగుంటుంది. దీన్ని ప్యూర్ జ్యూస్ కావాలనుకుంటే కనుక వడగొట్టేసుకోవచ్చండి. వడగొట్టేసుకుని పల్ప్ తీసేసుకోవచ్చు. చూసారు కదండి, అలా వడగొట్టేసుకుంటే ప్యూర్ జ్యూస్ వస్తుందండి. ఇందులో పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు, పంచదార వద్దంటే మానేయచ్చు అని చెప్పాను కదా, అది మీ ఇష్టం. ఒక ఐస్ క్యూబ్ వేసుకుని చల్ల చల్లగా తాగేస్తే ఎంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. న్యాచురల్ కదా, పైగా సమ్మర్లో బాగా సలవ కూడా చేస్తుంది. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకొకటి నెక్స్ట్, ఇది పల్ప్తో పాటు ఇష్టపడే వాళ్ళు పల్ప్తో పాటు వేసేసుకోవచ్చండి జ్యూస్. ఒక గ్లాస్ జ్యూస్ తాగామంటే హాయిగా ఉంటుంది పొట్టంతాను. పల్ప్ వేసేసుకుంటాం కాబట్టి బాగుంటుంది. పంచదార వేసుకోవాలి 1 స్పూను. ఇంకా 2-3 స్పూన్స్ నానబెట్టిన సబ్జా గింజలండి. ఇవి బాగా సలవ చేస్తాయి, అలాగే చూడటానికి తాగడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక జ్యూస్. ఒక్కసారి చేసుకుంటే మనం 2 రకాల జ్యూస్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి పల్ప్ లేకుండా ప్యూర్ జ్యూస్, ఇంకొకటి పల్ప్తో పాటు. ఎలా ఇష్టపడితే అలా తాగేయచ్చండి చేసుకొని. మన వాళ్ళకు మన చేత్తో చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిల్లలు, మన చుట్టాళ్ళు, మన వాళ్ళు తాగుతుంటే మనం ఎంత కష్టపడి చేసినా వాళ్ళు తాగి అబ్బా అంటారు చూడండి, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. అందుకే మన వాళ్ళ కోసం కొంచెం కష్టపడినా తప్పేమీ లేదు. చేసుకున్న జ్యూస్ అంతా ఒక 2-3 గ్లాసుల్లో వేసేసుకుని ఎలా నచ్చితే అలా, పల్పు ఉండాలా పల్పు వద్దా మన ఇష్టం. ఓకేనండి, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు నా వీడియోస్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే ఒక 4 గ్లాసుల్లో వేశాను. మా ఇంట్లో నలుగురు ఉన్నారు. నలుగురు ఫుల్గా తాగేసి నాకు చాలా చాలా బాగుందని చెప్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా, మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి టేస్ట్ చేసుంటే. Thank you for watching.